తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మేఘా కృష్ణారెడ్డి అంటే పివి కృష్ణారెడ్డి, మరియు దీనికి ఈ స్కామ్ కు మొత్తం కోఆర్డినేషన్ చేసినట్టు ప్రభుత్వ ముఖ్య సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, ఈ నలుగురు కూడా జైలుకు పక్కా పోతారు. దయచేసి ప్రెస్ నోట్ లో నేను వేం నరేందర్ రెడ్డి పేరు రాసి మర్చిపోయినా. వేం నరేందర్ రెడ్డి పిటిషన్ లో వేం నరేందర్ రెడ్డి పేరు ఉన్నది. ఇందులో ఇలా ముఖ్యమైన స్కామ్ ఇందులో ఏంటంటే మ్యానిపులేషన్, క్రిమినల్ కుట్ర, ప్రజా నమ్మకాన్ని తూట్లు పొడవడం, ముఖ్య భూమిక నిర్వహించినటువంటి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, PV Krishna Reddy mail, Raghava constructions, ఇంకా అదర్స్ అంటే వేం నరేందర్ రెడ్డి, కొంతమంది అధికారులు కూడా వీళ్ళందరూ వస్తారు. ఇక దీని కథకొస్తే కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే పిసిసి ప్రెసిడెంట్ అయిందో అప్పటికెలే ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో కొంతమంది నాయకులను పార్టీకి వెళ్ళగొట్టేటట్టు వెళ్ళిపోయి.